హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయడం కోసం అని చెప్పి ఈ మధ్య బాగా వైరల్ అయింది కదా, అది వైరల్ అయింది, అది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి నేను నా సబ్స్క్రైబర్స్ కోసం జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను. నేను ట్రై చేసి రివ్యూ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నమ్మకంతో నా ఛానల్ చూస్తూ ఉంటారు. నేను చెప్పేది ప్రతి మాట కూడా వాస్తవమే అని చెప్పి నమ్మారు కాబట్టి మనకి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటిపోయారండి. నేను అందుకు చాలా సంతోషిస్తూ అలాగే జెన్యూన్ వీడియోస్ మాత్రమే పెడుతూ ఉంటాను కాబట్టి మీరు ఈ వీడియో చూడండి, ఎంతవరకు వాస్తవం మీకు తెలుస్తుంది. ఏ తెగ వైరల్ అయిపోతుంది ఈ మధ్య అసలు నిజంగా చాలా చాలా నేనే చూస్తున్నా, ఏంటబ్బా ఎంత అలా ఇలా ఎలా వచ్చేస్తాయి అసలు అన్వాంటెడ్ హెయిర్ అలా వచ్చేస్తాయా అని నాకే అనిపించింది. కానీ నేను వీడియో చేసిన తర్వాత నాకు రిజల్ట్ తెలిసింది. దానికోసం ఉల్లిపాయ కట్ చేసుకోండి. ఉల్లిపాయ కట్ చేసి దానికి ఉన్న జ్యూస్ మాత్రమే మనకు కావాలి. అంటే ఇలా మనం రాసిన వెంటనే ఏం చేయకుండానే అవే ఊడిపోతున్నాయి అని అని అన్నారు కదా, దానికి నేను చూపిస్తున్నాను. దీని జ్యూస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ చాలండి మనకి, చిన్న ఉల్లిపాయ చాలు ఒక్కసారికి, ఎక్కువేం పట్టదు మనకి. ఆ ఉల్లిపాయ రసం తీసేసుకోండి, క్లాత్లో అయినా తీసుకోవచ్చు. నేను రసం తీసుకున్నాను. నీళ్ళు అస్సలు కాలవనివ్వకండి, చిక్కటి రసం మాత్రమే మనకు కావాలి. దాని తర్వాత టమాటా తీసుకోండి. టమాటా చిన్నకాయ సరిపోతుందండి, దాని జ్యూస్ మాత్రమే మనకు కావాలి. తురుముకోండి, మిక్సీలో మాత్రం ఏది వేయొద్దు, ఎందుకంటే కారంగా ఉంటుంది కదా మనం మిక్సీకి, అందుకని వేయకుండా జస్ట్ తురుముకోండి. ఆ జ్యూస్ చాలు, ఎంత వస్తే అంత. ఇది కూడా మళ్ళీ వడపోసుకోవాలి. మనకు టమాటా జ్యూస్ వస్తుంది కానీ వచ్చినా కానీ మనం జ్యూస్ తీసుకోవాలి. టమాటా జ్యూస్ మాత్రమే మనకు కావాలి. మీకు ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే జెన్యూన్ రివ్యూ కాబట్టి మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామందికి రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు జ్యూస్ తీసుకుంటున్నాను, టమాటా జ్యూస్ మనకు కావాలి కాబట్టి తీసుకుంటున్నాను. ఈ విధంగా జ్యూస్ తీసి రెడీ పెట్టుకోండి. నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది, మనం ఇందులో వాడేది ఓన్లీ మూడు ఐటమ్సేనండి, అంతకన్నా ఎక్కువ మనం వాడట్లేదు. బంగాళదుంప ఇప్పుడు నేను తీసుకునేది బంగాళదుంప కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను అందుకే బంగాళదుంప కూడా తీసుకుంటున్నాను. ఒక్క సగం, మరీ ఎక్కువేం అవసరం లేదు బంగాళదుంప, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ జ్యూస్ ఉంటుంది కాబట్టి, ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఒకటి సరిపోతుంది. ఒక ముక్క తురమండి, తురిమే అది కూడా జ్యూస్ లాగా తీసేసేయండి. చాలా ఇదైతే మనకు చాలా ఫాస్ట్గా ఈజీగా వచ్చేసింది. ఈ జ్యూస్ రెడీ చేసేసుకున్నాం కదా, ఈ మూడు అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇందులో మనం వేసుకోవాల్సింది బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్ మనం ఇందులో యూస్ చేసుకోవాలి. నేను ఒక ఇందులో మనం ఒక స్పూన్ రెండు స్పూన్లైనా బేకింగ్ పౌడర్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దీంట్లో వేసుకోవాల్సింది ఉల్లిపాయ రసం మాత్రం మొత్తం వేసేసేయండి. మీరు ఉల్లిపాయ రసం ఆపద్దు, టమాటా రసం ఒక స్పూన్ వేసుకోండి, బంగాళదుంప రసం కూడా ఒక స్పూన్ వేసుకోండి. సరిపోలేదు మనకి ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే మనం తీసుకుంది కొద్ది కొద్దిగా కాబట్టి ఆ జ్యూసులు మొత్తం కూడా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మనకి ఇది ఎలా రెడీ అవుతుందంటే ఫోమ్ లాగా రెడీ అవుతుంది. ఈ ఫోమ్ని ఎక్కడైతే హెయిర్ ఉంది మీకు అనిపిస్తుంది, ఆ హెయిర్ అనేది తీసేయాలి, అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయాలి అన్న ప్లేస్లో మీరు ఇది ఏం చేస్తారంటే పెట్టండి. పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీరు ఇది అలానే వదిలేసేయాలి. పెట్టిన తర్వాత వెంటనే రిమూవ్ చేయకూడదు ఈ ఫోమ్ అన్నది. మనం పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం తిక్కుగా పెట్టుకోండి. ఇది ఇప్పుడు నేను చూపించేది రిజల్ట్ వస్తుందా రాదా అన్నది కూడా నాకే అసలు నిజంగా ఇంత భయంకరమైన అంటే ఇలా ఎలా చెప్పేస్తారు, ఇలా పెట్టంగానే ఎలా వచ్చేస్తుంది అని మీకే అనిపిస్తుంది. చూడండి, నేను అన్నాను కాదు. అలాగే అసలు అన్వాంటెడ్ పూర్తిగా రిమూవ్ అయిపోవడానికి కూడా నేను చెప్తాను అందులో కూడా, ఇందులో కూడా, ఈ వీడియోలోనే. ఎందుకంటే మీకు జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను, అలాగే అబద్ధపు రివ్యూ కూడా చెప్పేస్తున్నాను, మీకు రెండు కూడా చూపిస్తున్నాను. కాబట్టి నేనైతే కొంచెం తిక్కుగా పెట్టుకున్నాను ఫోమ్ లాంటిది. పెట్టేసి ఆరిన దాకా ఉంచేసేయండి. ఉంచిన తర్వాత మీరేం చేయాలంటే ఒక కాటన్ క్లాత్ లాంటిది తీసుకోండి. కాటన్ క్లాత్ లాంటిది తీసుకొని హెయిర్ ఉన్న వైపు రివర్స్ మీరు కాస్త గట్టిగా నొక్కి పెట్టి తీయండి. ఆరింది చూసారు కదా, ఇందాక ఫోమ్ లాగా ఉంది, ఇప్పుడు మనకు పలచబడిపోయింది. కాటన్ క్లాత్ తీసుకొని గట్టిగా నొక్కిపెట్టి హెయిర్ వెనక వైపు మీరు రివర్స్గా పైకి తీసేసేయండి. తీసేస్తే మొత్తం వెంట్రుకలు, ఒక్క వెంట్రుక కూడా ఉండదు అక్కడ, మీకు అన్వాంటెడ్ హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోయి అసలు పూర్తిగా షేవ్ చేసినట్టుగానే అయిపోతుంది అంట. నేనైతే అసలు ఇది ఫేక్ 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 అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఒక్క వెంట్రుక కూడా వదలలేదు. మీకు హెయిర్తో సహా చూపిస్తున్నాను చూడండి. నేను ఎలా అయితే పెట్టానో అలానే ఉంది, పైగా రెడ్ కలర్లో కూడా వచ్చేసింది. చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో, ఒక్క హెయిర్ కూడా ఊడిపోలేదు. ఇది నమ్మకండి, టమాటాతోటి ఉల్లిపాయతోటి హెయిర్ అన్నది ఊడదు, ఊడుతుంది అనుకోవడం భ్రమ. నేను చెప్తున్నాను కదా, మీరు తప్పకుండా అది మాత్రం ట్రై చేయొద్దు. అనవసరంగా మీకు శ్రమ, డబ్బులు ఖర్చు, మళ్ళీ ఆ టైం వేస్టు. టమాటా, బంగాళదుంప ఏంటి ఇవన్నీ కూరలో వేసుకోవడానికి బాగుంటాయి, టమాటా, బంగాళదుంప అంటే ఉల్లిపాయలు ఇవన్నీ. అంతేగాని ఇవన్నీ తీసుకొచ్చి వెంట్రుకలు ఊడిపోతాయంటే ఎలా నమ్ముతామండి? నాకు అసలు నమ్మబుద్ధే లేదు. నేను చాలా షాక్ అయ్యాను, ఏంటి దీనికే వచ్చేస్తుందా, దీనికే వచ్చేస్తే షేవ్లు ఎందుకు, క్రీములు ఎందుకు, పార్లర్లు ఎందుకు? అలాగే మనం ట్రై చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను చూడండి, పంచదార వేసి నిమ్మరసం వేసి తీసి చూపిస్తాను మీకు చూడండి ఇప్పుడు లైవ్లోనే. ఇదెందుకు అసలు ఆ టమాటాకి ఉల్లిపాయకి బంగాళదుంప వేసుకుంటే ఇంకొక కారం ఉప్పు పసుపు వేసుకుంటే మన కూర రెడీ అయిపోద్ది. చక్కగా చపాతీలో అన్నం వేసుకుని తినేయచ్చు శుభ్రంగా. ఇదంతా బాధ అంతా ఎందుకండి? ఆ మూడు వేస్ట్ చేసుకోవడం మనకేమైనా ఊరుకునే వస్తున్నాయి ఆ డబ్బులు, కూరగాయలు కానీ. వద్దండి, దయచేసి అవి చేయొద్దు మీరు. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. మనకి పంచదార రెండు స్పూన్లు వేసుకోవచ్చు, మూడు స్పూన్లు వేసుకోవచ్చు, మీ ఇష్టం. పంచదార వేసుకోండి, నిమ్మరసం మాత్రం ఒక బద్ద వేసుకోండి. స్టవ్ వెలిగించండి, సిమ్లో పెట్టండి, అది కొద్దిగా కరగనివ్వండి. మరీ ఎక్కువ ఏం కరగనవసరం లేదు మనకి. ఇది లైట్గా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మీరు కావాలంటే కొద్దిగా సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఇదేం పాడైపోదు మీకు. మరీ తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది కానీ పాకాలేం తీయనవసరం లేదు, గుర్తుపెట్టుకోండి ఒక్కటి. కానీ ఇది మీరు చేసేటప్పుడు స్టీల్ గిన్నెలు కనుక పెట్టారంటే మాడిపోతుంది. మనం ఎక్కువ చేసుకోం కదా, కొద్దిగా చేసుకుంటాం కదా. పంచదార నిమ్మరసం వేసేసరికి మనం నీళ్ళు పోయలేదు కాబట్టి వెంటనే మనకి లైట్గా తీగ పాకంలో వచ్చేస్తాయి, అంటే కలర్ బంగారపు రంగులోకి మారిపోతుంది అనమాట. నేను వీడియో చేశాను అంటే జెన్యూన్ వీడియో అయితేనే అప్లోడ్ చేస్తానండి, లేకపోతే నేను అసలు వీడియో చేసినా వేస్ట్ అయిపోయినా అప్లోడ్ చేయను. ఎందుకంటే మీకు టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి ఈ రోజనే కాదు వీడియో ఎప్పుడు పెట్టినా మీకు ఇదే మాట చెప్పాను, ఇలాగే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందుకనే సబ్స్క్రైబర్స్ జెన్యూన్గా ఉన్నారండి, వెళ్ళిపోకుండా. అలాగే నేను నిజాయితీగా వీడియో చేస్తున్నాను కాబట్టి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు సేమ్ ఏ ప్లేస్లో అయితే ఇందాక పెట్టానో రెడ్గా అయిపోయిందో, ఒక్క వెంట్రుక కూడా ఊడలేదు, అదే ప్లేస్లో మళ్ళీ ఇప్పుడు ఇది పెట్టి చూపిస్తాను చూడండి. హెయిర్ అనేది అలానే ఉంది. నాకు ఎంత టైం వేస్ట్ తెలుసా అండి అదంతా నేను చేయడానికి, ఇందాక పనంతా చేయడానికి. అందుకే మీకు చెప్తున్నాను, మీకు టైం వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు మీ వేడికి తగ్గట్టుగా మీరు పెట్టుకోండి. నేను మరీ ఎక్కువ అన్ని చోట్ల పెట్టట్లా, మీకు రిజల్ట్ తెలియడం కోసం ఒక సన్నగా తీగలాగా ఎక్కడైతే ఒత్తుగా హెయిర్ ఉందో ఆ ప్లేస్లో నేను పెడుతున్నా. మీరు అప్పర్ లిప్ మీద పెట్టుకోవచ్చు, మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అవ్వాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో సింపుల్గా పంచదార నిమ్మరసం వేసి స్టవ్ మీద పెట్టి ఆ హెయిర్ దగ్గర మీరు పెట్టేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని రివర్స్ తీసేసేయండి, అంతే. ఒక్క నిమిషం కూడా మీ టైం కూడా వేస్ట్ చేయనవసరం లేదండి, దీనికోసం వెయిట్ చేయనవసరం లేదు కూడా. మనం అలా పెట్టుకోవడం, అలా వెంటనే రివర్స్ కాటన్ క్లాత్ పెట్టడం, తీసేయడం. నొప్పి కూడా వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ అస్సలు ఉండనే ఉండదు. మళ్ళీ మీకు ఒకవేళ ఎప్పుడైనా హెయిర్ వస్తుంది అనుకుంటే ఒక్కసారి పంచదార కాస్త నిమ్మరసం ఇలాగ స్టవ్ మీద పెట్టి తీసేసారంటే, చిన్న చిన్న బేబీ హెయిర్స్ ఉన్నప్పుడే తీసేస్తే మీకు చాలా రోజులు టైం పడుతుంది మళ్ళీ రావడానికి. రావు, చాలా వరకు తగ్గిపోతూ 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 ఉంటాయి. అంతేగాని అవన్నీ చేసుకోవడం వేస్ట్ అండి. చూడండి హెయిర్ ఎలా వచ్చేసిందో, మొత్తం ఊడిపోయింది. ఒక్క కొద్దిగా ఒక్క ప్లేస్లో నేను పెట్టాను, చూసారు కదా ఎలా వచ్చేసినాయో మొత్తం కూడా. అంటే మొదళ్ళ నుంచి వచ్చేస్తాయి అన్నమాట, ఇంకుండవు అక్కడ ఆ ప్లేస్లో, మొత్తం వచ్చేస్తాయి. మళ్ళీ ఎప్పటికో చిన్న చిన్న హెయిర్ వస్తూ ఉంటే వచ్చేలోపే మీరు ఇంకోసారి తీసేసారనుకోండి, ఇంకా చాలా రోజులు పడుతుంది టైము మీకు మళ్ళీ ఆ హెయిర్ రావడానికి, పెరగడానికి. ఇలా చేయండి. కానీ ఆ ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ వద్దండి, టైము వేస్టు, అబ్బో మనీ కూడా వేస్ట్. నాకే టైం చాలా అయింది నేనే చేయడానికి, అదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కానీ నాకైతే టైం చాలా పట్టింది. ఇంకా మిగిలింది మీరు చిన్న డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మరి మనం ఎక్కువ చేసుకోలేదు కాబట్టి నేను పక్కకు పడేస్తున్నాను. ఇంకేమైనా హెయిర్ ఉంటే తీసేసి మిగిలింది కూడా పడేసాను, ఏమైనా ఉంటే వేస్ట్గా ఉంటే నాకైతే సరిపోయింది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.